అన్నా ఇక్కడ అవమానం ఓ వైపు మల్లన్న ఈ స్థాయికి వస్తే కనీసం మా కాంగ్రెస్ పార్టీ గుర్తించి మా నాయకత్వం గుర్తించి ఒక సోదరుడు ప్రజల కోసం కొట్లాడేటోడు మా అభ్యర్థిగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నన్ను గౌరవించుకుందన్న వామపక్ష పార్టీలు నాకు అండగా అన్న ఇన్ని అండగా నిలబడితే ఇలా కేటీ రామారావు మాట్లాడుతా ఉన్నాడు ఏమని అన్నా తిన్మార్మల్ అన్నా మెయిలర్ అని మాట్లాడుతున్నా నా ఆస్తులు ప్రభుత్వానికి రాసిచ్చిన బ్లాక్ మెయిలర్ ఇట్లుంటాడా ఎక్కడన్నా ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు చేసిన ఈ ప్రజల కోసం నేను నా బిడ్డకు వచ్చిన కష్టం ఏ బిడ్డకు రావద్దని రెండు వందల మంది పిల్లలకు ఆపరేషన్ చేయించిన నేను తిన్మార్మల్ ఇలా ఈ రకమైనటువంటి విధానంతో నేను పోయి ఆధారాలు పెడతా అని చెప్పిన మీకు దమ్ముందా అని పెట్టే ఇంకా అంతే కాదు ఒక తీన్మార్ మనన్న తెల్లంగి వేసుకుంటే కూడా ఓరు పట్టలేదు టిఆర్ఎస్ పార్టీ కేటి రామారావు అలా వేసుకోవద్దా ఒక పేద బిడ్డ కనీసం ఒక కారులో తిరగొద్దా ఒక బీసీ పడుగు పడగిన వర్గాల బిడ్డ ఎన్నిక